నమస్తే, అందరూ ఎలా ఉన్నారు?
बाद में भर चलेगा।
బాగున్నారా? నేనే మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నా. నా పేరు కోదండరామ్.
नहीं भर गई आधी हो गई।
ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే జవహర్ నవోదయ విద్యాలయంలో మరి మట్టితో తయారు చేసినటువంటి బట్టి తయారు చేయడం జరిగింది.
आराम से
ఈ బట్టిలో మరి నిన్న తయారు చేసినటువంటి ప్రతిమలు ఏవైతే ఉన్నాయో, ప్రాచీన శిల్పకళకు సంబంధించినటువంటి పాత్ర పాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని కాల్చడం కొరకు మరి ఈరోజు గరిటెలతో మరి మంట వేయడం మంట ప్రధానంగా చలి ప్రాంతంలో వేసుకుని చలిగా ప్రాంతంలో చూస్తున్నారు.
दो दो घंटा लगना था एक आध घंटा ज़्यादा घंटा बचना ही आधा घंटा तो आदमी जाओ
కానీ ఈ మట్టి ప్రాంతం బట్టి ఈ లోపల పెట్టి దీన్ని తయారు చేసే పరిస్థితి ఉన్నది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈ కుండలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ కుండలు పగల కొట్టి మరి మా ఆర్ట్స్ సార్ ప్రజాపతి సారు మరియు మరి ఆ డ్రాయింగ్ సారు శివపురం చెప్తారు.
ले जाइयो कि अपना हो
ఈయన ఈయన పరిధిలో ఇది రేపు పొద్దున్న తెల్లవారుదాకా కాలే పరిస్థితి కనబడుతున్నది.
कल दिन हो गए फिर आना तो
बोलो बेटा।
కాబట్టి ఇవన్నీ కాల్చి చూడండి, మీకు చాలా ప్రాచీనమైనటువంటి డ్రాయింగ్ చిత్రకళను కూడా మరి సార్ వాళ్ళు ఇవన్నీ చేసి ఉన్నారు.
कटरा ले जाइयो कहा करना एक ट्रैफिक कटरा फूटा भाई।
ఒకసారి చూడండి, ఇవన్నీ లోపల పెట్టున్నారు. ఇది బట్టి అయితే తయారు చేసి ఉన్నారు. ఫ్రెండ్స్, ఇది కొత్తగా మనం చెప్పుకోవచ్చు.
ठीक है, निकल जाओ।
ప్రధానంగా ఏ నవోదయలో కూడా ఇలాంటి ఆ ఏర్పాట్లు అయితే చేయలేని చెప్పవచ్చు. మా పానగడ్డ నవోదయలో మరి ఇలాంటి తయారు చేయడం చాలా శుభ సందర్భం అని చెప్పవచ్చు. కాబట్టి మీరు కూడా చూసి ఆనందిస్తారని, వీక్షిస్తారని నేను వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.